వెనక్కుండండి. అంతేనా ఆమె సిక్స్ మంత్ ట్రైనింగ్ ఇచ్చిండు, గట్టి కొట్టండి. అది గ్రౌండ్ మారుమోగిపోవాలి.
సో మచ్. ఈ యొక్క కార్యక్రమానికి దాదాపు రాము అండ్ రాహుల్ ప్రతి ఒక్కరూ ఛాలెంజ్ తీసుకున్నారు. మానస అందరూ ముందుండి చేయాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం. ఎందుకంటే మీకు తెలుసు ఆల్రెడీ మన NANDU ARMY ACADEMY ఇప్పటి నుంచి కాదు, రెండు వేల పదహారు నుంచి ఏ ఉద్యో ఏ విద్యార్థి ఉద్యోగం సాధించినా పిలిచి సన్మానం చేయడం నేను ఒక బాధ్యతగా నేర్చుకున్నాను. ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని సన్మానం చేస్తే రేపు ఆడ కూర్చున్నాడు మళ్ళీ ఇటు కావాలని కసితోనే చదువుతాడనే భావనతోటి మనం దాదాపు ఎస్ఐ సక్సెస్ మీట్ పెట్టాము, కానిస్టేబుల్ సక్సెస్ మీట్ పెట్టాము, జీడీకి సంబంధించిన విద్యార్థి సన్మానం చేశాము, రైల్వే సంబంధించిన సన్మానం. అక్కడ నిర్లక్ష్యం వహించే విద్యార్థి కూడా వీడు నా పక్కన కూర్చున్నాడు, నాతో పాటు కూర్చున్నాడు, ఈరోజు ఉద్యోగం సాధించి సార్తో సన్మానం చేయించుకుని నేను ఇక్కడే ఉన్నానని చెప్పేసి ఆలోచన వాడిని ఆలోచన కలిగించి వాడు ఇంకా చదవాలనే ఆలోచన తెప్పించే ఈ విధంగా ఈ కార్యక్రమం చేశాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి సార్ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఇందాక సార్ రాకముందే చెప్పాను మీకు, ఏదైతే మనకి జాబ్ వచ్చిందో ఆ జాబ్ని ఫస్ట్ జాయిన్ అయిపోయిన తర్వాత ఆర్థికంగా మనం బలపడతాము. ఎప్పుడైతే ఆర్థికంగా బలపడతామో మనకి ఆలోచన అనేది ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నామనే ఆలోచన ఉండదు, అనే ఆలోచన మీలో రెట్టింపు అవుతుంది. కాబట్టి ఉద్యోగం సాధించిన ప్రతి ఒక్కరూ జాబ్లో అటెండ్ అవ్వండి. ఇక మీదదే నేను మీకు ఇచ్చే best suggestion. All the best and thank you, thank you, thank you to everyone. And single line ఉన్నాను నాన్న.
All the best. వద్దు నాన్న.
నెక్స్ట్ సార్ చెప్పురా, నా వీళ్ళ పేర్లు చెప్పు ఒకసారి.
దా నోటు పట్టుకో, ఇద్దరు సన్మానం చేయాలి. దా నాన్న, కంగ్రాచులేషన్ నాన్న. స్లోగా పోయాలి.
హరిత సిఎస్ఎఫ్ నాన్న.
దా ఇట్లా పట్టుకో బాబు.
రాహుల్ రాహుల్ ఏడా? ఆ నేమ్ చదువు.
అదే గాడ్ బ్లెస్ you. పట్టుకో బాబు.
వాళ్ళ ఫాదర్ వచ్చినా సార్? సార్ మీరు రండి, రండి సార్.
రండి రండి,
క్లాస్ బెటర్, క్లాస్ బెటర్.
అందరు రావాలి. రమ్మా, దమ్మా. చూసావా అన్నా చెల్లె
Class boys, class boys. Swami,
congratulation
video వస్తుందా, ఫోటో వస్తుందా? ఎట్లా? అది కింద ఫోటో నొక్కితే వీడియో. ఒక అట్లా అన్ని ఫోన్లు వస్తాయా?
Manisha, Monisha
తమ్ముడు.
sir, అమ్మాయి సార్.
Great great, congratulation.
అవడే లంగ్.
ఏం జాబ్ వచ్చింది?
Chandravathi
ఏం పేరమ్మా? Chandravathi. All the best నాన్న. మా యూనిఫామ్లో వచ్చింది.
Sai Kumar I T B P.
Sai శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి.
video తీయను, ఫోటో తీయను. వీడియో వీడియో వద్దు, మళ్ళీ ఫొటోస్ తర్వాత తీసుకోవచ్చు.
ఉద్యోగం వచ్చింది కదా, ఉద్యోగం అయిన తర్వాత పెళ్ళే కదా.
అట్లా స్క్రీన్ షాట్లు మంచిగా.
Thank you very అందరూ. శబాష్ శబాష్.
Success అవుతూనే ఉండాలి, ఓకేనా?
ఫోటో తీయమ్మా.
నువ్వు ఇంకా జరుగు, నువ్వు పోయినాక తీస్తారు.
క్లాప్ బాయ్స్, మీరు మాకన్నా హైట్ అయిపోయారు ఇప్పుడు.
All the best, all the best.
నన్ను కన్నా నా తల్లిదండ్రులకి విజయాన్ని అంకితం చేస్తూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
చప్పట్లు కూడా గట్టిగా. ఇవన్నీ సెంట్రల్ ఫోర్స్ ఇవన్నీ.
అవును,
All the best.
Video తీస్తున్నా బ్రో.
Next next next
Police police Upendra
చెప్పురా ఉపేంద్ర.
sir, చాలా hard worker sir. Class boys.
all the best.
అందరిది
Kalasagar Srirama Mangapuram తెలుసా? ఇన్స్పైర్.
మొత్తం
నేలకొండపల్లి గారు నా హృదయం ద్రవించింది,
ఎవరికి
అభిమానం కదా.
Order thirty thirty videos కూడా.
నెక్స్ట్ వన్ అన్న తొందరగా.
అరే ఫొటోస్ కొట్టేసుకో.
All the best,
Class boy, class boys.
Next one, next one అన్న.
Upendra,
C R P F body ఇట్లా పెట్టుకో.
బ్రో నువ్వు చెప్పు.
చెప్పినా పోస్ట్ ఏది?
హార్డ్ వర్క్ ఎస్ఏ కొట్టాలి సార్, కానీ మిస్ అయింది.
ఈసారి వస్తుంది.
రైట్, నెక్స్ట్ నాన్న,
నాన్న షాల్ హార్డ్ వర్కర్.
నెక్స్ట్ వన్.
ఒకరికి వచ్చింది, అన్నకు వచ్చింది, తమ్ముడికి రాలేదు.
నెక్స్ట్ టైం ఆయనకు వస్తుంది.
ఆల్ the best నాన్న, కంగ్రాచులేషన్.
ఫోటో
నెక్స్ట్.
ఆగా.
ఆకలి అవుతుంది.
All the best.
Sandeep.
Arjun Arjun.
All the best. God bless you. ఇంకెంతమంది ఉన్నారు?
ఏపీఎఫ్ఐ
ఆ.
ఫోటో ఫోటో మరి.
తగ్గించుకోవాలి.
हमरा नहीं कर रहे हो।
తెలుగు తేజమా?
కాంపిటీషన్ సార్.
Thank you.
నాన్న, ఇంకెంతమంది ఉన్నారు ఒకసారి ఒకసారి వయసు వచ్చేయండి, వచ్చేయండి, వచ్చేయండి. రాము వచ్చేసారా నాన్న? మనోడు ఉన్నాడా?
Right, all the best.
Arun, ఇటు కూడా చూడు
ముగ్గురు ఉన్నారు కదా?
Sir. Nandu sir.
Okay, all the best. ఏం పేరు?
Rahul.
దా, ఏం రైట్.
సందీప్ లాస్ట్కి వస్తాను.
స్మైల్.
విజయ్.
వాళ్ళే వాళ్ళే సార్ కాంటాక్ట్ చేసుకొని వాళ్ళకి ఫాలో చేసి.
రాహుల్ అకాడమీ ఇన్ఛార్జ్ సార్ వాడు.
Good organiser.
అరే రాహుల్, ఇగో ఫోన్ ఇగో.
సార్ నా ఫోన్ ఇది.
మధు, మధు, అందరూ గర్ల్స్ మా అందరూ వచ్చేయండి.
ఆ, సార్.